ఎన్ని ఉన్నా కానీ ఆరోగ్యం లేకపోతే ఏమీ లేనట్టే లెక్కండి. మనకంటే చెట్టు కింద ఉన్నవాళ్ళు ఎక్కువ హ్యాపీగా ఉంటారు. చూస్తున్నారు కదండి, చక్కగా తెచ్చుకుంటారు, ఉన్న దాంట్లో తింటారు, తృప్తిగా ఉంటారండి. మనమండి మనకైపోతే మన కూతురికి, మన కూతురికి అయిపోతే మన మనవడికి, మన మన మనవడికి అయిపోతే అలా తరతరాలు ఆలోచిస్తామండి. అందుకు మనకి శాంతంగా ఉండమండి. ఇప్పుడు మనకంటే మే నేను ఉన్నాను అందులో అండి, నేను కూడా అందులో కలుపుకుంటున్నానండి. కానీ తృప్తికి మించిన శాంతి కానీ నిద్ర కానీ ఏదంటే అండి, తృప్తి ఉంటేనే నిద్ర వస్తుందండి. ఒకటండి, ఇప్పుడు షుగర్ ఉందండి, మీరు షుగర్కి ట్యాబ్లెట్లు వాడుతున్నారేమో అండి. నేనైతే ఒకటి చెప్పదలుచుకున్నానండి. పొద్దున్న నలభై నిమిషాలు, సాయంత్రం నలభై నిమిషాలు. ఇప్పుడు మనం మన పార్క్ వస్తున్నారు, వాకింగ్ ఎలా నడుతున్నారండి, ఇలా పక్క పక్కల ఒకళ్ళకొకళ్ళు మాట ఆడుకుంటూ వస్తున్నారండి. అది కాదండి మనం నడవలసింది. నేను చూపిస్తున్నానండి, ఇదిగోండి. అగరు మనం నడక నడవదలుచుకున్నాం అనుకోండి, నలభై నిమిషాలు ఉండండి. ఎగ్జామ్ ఈ చెయ్యి ఇటు వచ్చినప్పుడు ఈ నడుము ఇటు తిరగాలండి, ఈ చెయ్యి ఇచ్చినప్పుడు ఇటు నడుమండి, ఇలా తిరగండి. పొట్ట మనకి ఇది కదలాలండి ఎప్పుడైనా సరే. ఇది మళ్ళీ వెనక్కి వెళ్తున్నానండి నేను. ఇదిగోండి, షుగర్కి మీరు చేసిన తర్వాత నెల పదిహేను రోజుల తర్వాత మీరు టెస్ట్ చేయించు చూడండి, ఏం అక్కర్లేదండి. చేతులు ఇదిగోండి, ఎంత లావున్నా ఎంత సన్నమున్నా ఏ జబ్బున్నా ఇలా చేతులు ఎత్తగలం కదండి. ఈ భజన ఎందుకండి ఇప్పుడు ఈ నార్త్లో ఇదిగోండి ఇలా భజన చేస్తారు నార్త్లోని. ఇది మనకి బాడీకి ఎక్సర్సైజ్ అవుతుందండి. మనకి ఇక్కడైతే ఇలా భజన చేస్తారండి, మాకు అక్కడైతే ఇగో దేవుడి మీద భక్తి ఎలా అంటారు, ఏదన్నా అంటే జై అంటానికి ఎలా అంటారండి దేవుడి గురించి, బోలో శంకర్కి జై అంటే ఇలా ఇలా చెప్తారండి. ఇది ఒక విధమైన ఎక్సర్సైజ్ అండి. దీనివల్ల ఏంటంటే బాడీ మీకు పక్క సైడ్లన్నీ కూడా పైకి లాగుతుందండి. షుగర్ ఉన్న వాళ్ళు పెద్ద వయసు వాళ్ళైనా పర్వాలేదండి, చిన్న వయసు వాళ్ళైనా మీకైతే ఇది బార్డర్లో ఉన్న వాళ్ళకైతే మీరు పదిహేను రోజులు నడవండి, ఏం అక్కర్లేదండి. ఎక్దమ్ ఎక్దమ్ సే వచ్చినప్పుడు ఇదిగోండి ఇలాగండి, చెయ్యి తప్పితే ఇది ముందుకి ఎగ్దమ్ ఈ పొట్ట కదలాలండి. పొట్ట మధ్యలో గూడుకుపోతే కూడు కట్టిపోతే అన్నది అలా ఉంటుందండి. ఇదిగోండి, మీకు అంతగా చిన్నపిల్లలైతే మీరు అందంగా యవ్వనంగా బాగా కనిపించాలి కొన్ని రోజులు అంటే మీరు ఇడ్లీ మీద కూడా ఇలా స్పీడ్గా చేయొచ్చండి. మీకు మనం ఇది అంటారు తాడాట ఆడతాం కదండి, ఆ విధంగా కొద్దిగా మూమెంట్ చేస్తే షుగర్ అనేది తప్పకుండా కంట్రోల్లోకి వస్తుందండి. నేను ఇది చూసింది మీకు చెప్తున్నానండి, హండ్రెడ్ పర్సెంట్ అండి. నొప్పులు అని కాళ్ళు అనుకున్నాం అనుకోండి, ఇంకా ఎక్కువ నొప్పులు వస్తాయి నడవకపోతే. కూర్చుంటేనే మన జాయింట్లన్నీ పెట్టేస్తాయండి. అమ్మ మాకు జిగురు అరిగిపోయింది, ఇది అరిగిపోయింది. అక్కడ డాక్టర్లకు మనం మనం ఎత్తున్నామండి మోకాళ్ళకి ఆపరేషన్ చేయమనండి. వాళ్ళు అడగట్లేదండి, మనకు మనమే కూర్చుని ఇక్కడి నుంచి కదిలి ఇక్కడికి వచ్చి కూర్చుని పార్కులో చూస్తున్నామండి. కోళ్ళ మీద అత్త, అత్త మీద కోళ్ళ, కోళ్ళ మీద అత్త, దాన్ని వినటానికి ఒక పది మంది దాంట్లో అగ్గి అత్తుంటారండి. ఇంకో కొంచెం అంటే అగ్గి అంటే ఇంకా దెబ్బలాటలు పెంచడానికి. అలాగందు నువ్వు అలా అనుకో, నేను వెళ్తానండి, నన్ను అందరూ అంటారు వచ్చి కూర్చోమని, నేను మట్టి కూర్చొని అలాంటి చోటండి తిరగవలసిన సేపు తిరుగుతానండి. ఎవరితో జోకులైనా చెప్పాలంటే మీకు ఇవి కూడా ఇంట్లో చేసుకునియండి.
ఈజీ ఎక్సర్సైజ్ ఇంత మటుకు మీరు చేయగలిగారంటే మీ షుగర్ మీకు ఆటోమేటిక్. ఈ సైడ్ మటుకి చాలా జాగ్రత్తగా ఇది తిప్పాలండి. మనం నడిచామంటే ఇది ఇటు తిరగాలి, ఇది ఇటు తిరగాలండి. అలా తిరిగినాడు మీకు షుగర్ అయితే నాకు తెలిసినంత వరకు కంట్రోల్లోకి వస్తుంది తప్పకుండా అండి. మీకు నూట పది వందకు వచ్చేస్తుందండి. మీరు సాయంత్రం కూడా తినేసి వెంటనే మంచం ఎక్కి సీరియల్ చూడకండి, కొంచెం తిరగండి. సెల్లార్లోకి వెళ్ళి కొంచెం ఒక ఇరవై నిమిషాలు ఒక ఇరవై నిమిషాలు తిరగండి. సాయంత్రం ఒకసారి, పొద్దున్న ఒకసారి అరగంట ఖాళీ కడుపుని వాకింగ్ చేశారంటే షుగర్ ఏంటండి, దాని బాబు ఇంటికి పారిపోయినట్టు పారిపోతుందండి, మన జోలికి రాదండి. ఇది షుగర్ పెద్ద జబ్బు కాదని డాక్టర్లు అంటున్నారు. డాక్టర్లు అయితే అంటలేదు రెండు, ఆయుర్వేదిక్ వాళ్ళు అంటున్నారు. డాక్టర్కి కొద్ది తెలిస్తే కదండి అది షుగర్ ఎలా వచ్చిందని, అందుకు కాబట్టి ఆడికి షుగర్ వస్తుందండి. అది తెలిస్తే ఆడికి ఆడే మందులు వాడుకోడండి ముందని. షుగర్ అన్నది మన బాడీకి రెస్ట్, ఎంత రెస్ట్ అవుతుందంటే మనకి తిన్న వెంటనే ఆ గిన్నెలన్నీ అక్కడ పెడుతున్నాం, వెళ్ళి పడుకుంటున్నామండి. ఇప్పుడు పని మనిషి ఉంది కదా అని అన్ని గిన్నెలు కూడా వేసేస్తామండి, అది కూడా కదండి. మనం కొంచెం కొంచెం కడుక్కుంటూ కొంచెం కొంచెం సర్దుకుంటూ ఇలాగా మనం చేసిన మన చేతులు మనకి ఇలా ఇలా తిప్పితే అదే ఒక ఎక్సర్సైజ్ అవుతుందండి. ఎందుకంటే ఇక్కడి నుంచి వస్తుంది మీకు, ఇలా సర్దుతామండి, ఇలా సర్దుతాం. అందుకని ఎంత రెస్ట్ ఇస్తే అంత జబ్బులు మనం తెచ్చుకున్నట్టండి. ఇప్పుడు పనిచేసే వాళ్ళకి తక్కువే ఉంటుందండి. వాళ్ళు చూడండి పరిగెట్టి పరిగెట్టుకొస్తున్నారు, మన గిన్నెలన్నీ తోమేస్తున్నారు, ఇంకో చోట పరిగెడుతున్నారు, మన దగ్గర వాళ్ళ దగ్గర అలా మాట్లాడుకుంటే హ్యాపీ. ఇది దీనికి అంతటికీ కారణం మైండ్ కూడా హ్యాపీగా ఉండాలండి. హ్యాపీగా ఉన్ననాడు షుగర్ కూడా తక్కువ వస్తుంది. ఈ వాకింగ్ షుగర్ ఉన్నోళ్ళని కాదండి, లేనోళ్ళైనా సరే చెయ్యాలి. నేను చెప్పదలుచుకుంది ఇదండి. అస్సలు ఇక్కడ మానేసేసి ఒక్క పది నిమిషాల కోసం ఏదో తలుపేసేసుకుంటే ఇంట్లో మేము పెద్దోళ్ళం అయిపోతాం అన్నట్టుందండి. తలుపేసుకుంటున్నారండి వాళ్ళు, బయట ఆరాలు ఎక్కువ అండి, బయట గొడవలు ఎక్కువ పెడుతున్నారు వాళ్ళు. ఇంట్లో మేము గట్టి గట్టిగా మాట్లాడతాం కానీ మాకేం అనిపించదండి అలాగండి, అలాంటి ఫీలింగ్ లేవండి. ఇప్పుడు ఇక్కడ ఉన్న హైదరాబాద్లో అంటే అంటే అందరూ తలుపులు వేసుకుని ఉంటున్నారు, కానీ బయట విషయాలు అందరికీ అన్నీ కావాలి. అందుకని నా దయ ఉంచి బయట విషయాన్ని పట్టించుకోకుండా మీ ఆరోగ్యాలు మీరు కాపాడుకోవాలంటే ఈ విధంగా ఎవరి గురించి ఆలోచించకండి. ఎవరిని కనిపించినా స్మైల్ ఇస్తే స్మైల్ ఇవ్వటమే అండి. అలా అనకపోయినా మనం స్మైల్ ఇస్తే మనకి హెల్త్ బాగుంటుందండి, ఆరోగ్యం బాగుంటుందండి. అది మొక్క మార్చుకుంటే పోనివ్వండి, అది మార్చుకుంది, మనమే వాళ్ళతో మాట్లాడితే అయిపోతుందండి. ఎందుకండి పంతాలు పట్టింపులని, జబ్బులు తెచ్చుకోవటానికి కాకపోతే బీపీ షుగర్లు తెచ్చుకోవాలండి. ఇదివరకు రోజులు ఏంటి ఉల్లిపాయ నూరి వాళ్ళు అండి, ఇలా ఇలాగా రుబ్బి రోట్లో రుబ్బి వాళ్ళు అండి. అందుకే నేను ఇది షేర్ చేసుకోవాలనిపించి, షేర్ కదండి ఎవరో చెప్పమని చెప్పారండి. అమ్మ నువ్వు అంత అలా నడుతున్నావు అమ్మ, ఏంటమ్మా నీకు కాళ్ళు నొప్పి, కాళ్ళు నొప్పి అంటే రెండు ఫస్ట్లో స్టార్టింగ్లో రెండు రోజులు నొప్పి పెడుతుందండి మొదటిసారి పెట్టిన వాళ్ళకి, ఒక వారం రోజులు జ్వరం వచ్చినట్టు అనిపించింది. ఆ తర్వాత మీ బాడీ లూజ్ అయిపోయి మీకే, ఎందుకంటే ఈ టై ఈ పక్క శరీరాలన్నీ కరిగిపోతే లూజ్ అయిపోతుంది బాడీ. అప్పుడు మీరు ఆరోగ్యంగా సుఖంగా ఉంటారండి. లేకపోతే తినలేము ఉండలేము, తినలేము ఉండలేమండి.
ఇదండి చెప్పండి. ఎందులో ఏదన్నా తప్పు అయి ఉంటే మటుకు నన్ను క్షమించండి, కానీ హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. నేను చెప్పదలుచుకుని మరీ చెప్తున్నానండి, ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. మీరు నడవండి, పొద్దున్న అరగంట సాయంత్రం అరగంట, ఎక్కువసేపు అక్కర్లేదు. అన్నం తిన్న తర్వాత కూడా మంచం ఎక్కండి, ఏదో ఒక పని వంగుని చేసినట్టు చేయండి. మీ అన్నం డైజెస్ట్ అవుతుంది, సర్దుకుంటుంది పొట్టలోని. ఇంత చెప్పదలుచుకున్నాను. ఏదన్నా అందులో తప్పు ఉంటే కనుక మీరు కామెంట్ విషయంగా మీరు ఇలా ఎందుకన్నారని చెప్పండి. కంగారులో చెప్తున్నాను, అక్షరాల దోషం ఉండొచ్చండి, క్షమించండి.